బెంగళూరులో 1996 నుంచి ఏరో ఇండియా షో నిర్వహిస్తారు. అక్కడ యలహంక ఎయిర్పోర్ట్లోనైతే ఈ సంవత్సరం ఫిబ్రవరి 10 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఇక్కడ ఎయిర్ ఇండియా షో అయితే నిర్వహిస్తారు. అయితే ఫిబ్రవరి 17 వరకు, అంటే ఫిబ్రవరి 10 నుంచి 17 వరకు ఈ 8 రోజులు కూడా ఎటువంటి చికెన్ షాపులు కానీ, మటన్ షాపులు కానీ, ఫిష్ షాపులు కానీ ఎటువంటి విక్రయాలు చేయకూడదు. వీటన్నిటిని కూడా 8 రోజులు మూసి ఉంచాలి. దయచేసి వ్యాపారులు, ప్రజలు అందరూ కూడా సహకరించాలి. దీన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని కూడా ఈరోజు కర్ణాటక ప్రభుత్వం అయితే హెచ్చరించింది. ఎందుకంటే యలహంకలో ఇప్పుడు ఎయిర్ ఇండియా షో నిర్వహిస్తున్నప్పుడు ఈ చేపలు చికెన్ కోసం, మటన్ కోసం పైనుంచి గద్దలు తిరుగుతాయంట. గద్దలు కానీ ఇతర రకాల పక్షులు కానీ ఈ తిరగడం వల్ల ఆ ఎయిర్ ఇండియా షోకి అంతరాయం ఏర్పడుతుంది. దానివల్ల చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫ్లైట్లు ఇంజిన్లో గనక ఈ పక్షులు వెళ్ళిపోతే ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. మొన్న కూడా చనిపోయారు కదా ఫ్లైట్ క్రాష్ అయ్యి. అందులో ఈరోజు పక్షేకలు ఉన్నట్లు చెప్తున్నారు ఆ ఇంజిన్లో. అలాగే ఇలాంటి ఇబ్బందులు రాకూడదని ఈ 8 రోజులైతే వ్యాపారులకైతే ఈ దిశానిర్దేశాలు జారీ చేశారు. 8 రోజులంటే ఇంచుమించు అది కొంచెం తీవ్రమైనటువంటి నష్టమే అని చెప్పొచ్చు, 8 రోజులు ఖాళీగా ఉండడం అంటే. కాకపోతే తప్పదు మరి. అందుకని ప్రభుత్వం కూడా రిక్వెస్ట్గా మాట్లాడింది. బట్ అతిక్రమిస్తే కనుక చర్యలు తప్పవని కూడా హెచ్చరించింది.